శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గంలో గాండ్లపెంట మండల కేంద్రంలో ఎస్ఆర్ ఫంక్షన్ హాల్ నందు ఆత్మీయ పలకరింపు కార్యక్రమంలో కదిరి నియోజకవర్గ incharge BS Maqbool Ahmed, Hindupuram YSR Congress parliament MP అభ్యర్థి బోయ శాంతమ్మ ఆత్మీయ పలకరింపు కార్యక్రమంలో పాల్గొన్నారు. బోయ శాంతమ్మ మాట్లాడుతూ, రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా అర్హత ప్రామాణికంగా అన్ని వర్గాలకు మంచి చేస్తున్న మనసున్న నాయకుడు మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని ప్రజలందరూ మరోసారి ఆశీర్వదించాలని ప్రజలను కోరారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి సచివాలయ వ్యవస్థ, వాలంటరీ వ్యవస్థ ద్వారా గడప గడప వద్దకే సంక్షేమ పథకాలు చేరవేస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శులు, రాష్ట్ర డైరెక్టర్లు, ZPTC, vice ZPTC, MPP, vice MPP, సర్పంచులు, వైస్ సర్పంచులు, market yard chairman, vice chairman, కౌన్సిలర్లు, మండల కన్వీనర్లు, జేసీఎస్ కన్వీనర్లు, వార్డు సభ్యులు, నాయకులు, సచివాలయ కన్వీనర్లు, గృహ సారథులు, వైఎస్ఆర్సీపీ శ్రేణులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నాకంటే ముందు మా పెద్దలు ఈ పథకాల గురించి, అభివృద్ధి గురించి, మేము దేని గురించి ఈరోజు వచ్చినామో ప్రతి ఒక్కరి వివరించి చెప్పేసినారు. ఇక్కడ చూస్తే మధ్యాహ్నం 12 గంటల నుండి ఇప్పటి వరకు మా ఈ మండల పెద్దలు కానీ అందరూ వెయిట్ చేసినారు. బహుశా వాళ్ళకు పనులు ఉండొచ్చు, పోయేదానికి వాళ్ళు రెడీ అవుతున్నారు. కాబట్టి నేను రెండు మూడు మాటలు చెప్పి నేను నా ప్రసంగాన్ని ముగిస్తాను.
ఫోటోలు తీయ, వీడియో తీసేటప్పుడు.
ఫోటోలు వస్తాయి, పంపిస్తాను.
వచ్చిన మెజార్టీలో
10 నిమిషాలు వస్తాయి, కెమెరాలు వస్తాయి.
రాబోయే ఎన్నికల్లో కూడా గాండ్లపెంట మండలం నుండి ఇంకా ఎక్కువ మెజార్టీ వస్తుందని భావిస్తున్నాను. దానికి మన గాండ్లపెంట మండల నాయకులు కానీ, కార్యకర్తలు మరియు ప్రజలు ప్రతి ఒక్కరికి సహకరిస్తారని కోరుతున్నాను. ఈరోజు తెలుగుదేశం పార్టీ వేరే ఏ కానీ ఏదేదో కొత్త కొత్త పథకాలు చెప్పి ప్రజలను, అమాయక ప్రజలను ప్రలోభ పెడుతున్నారు. అవన్నీ అబద్ధాలు. వీళ్ళు దొంగలు, వీళ్ళు ఏ రోజు నిజాయితీగా లేరని మీకు అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. ఒకవేళ వారు బాగుంటే 2019లో జగన్ వచ్చేవారు కాదు. దాంతో తెలుసుకుంటారు వీళ్ళు దొంగలు, వీళ్ళ మాటలు నమ్మకూడదని. కాబట్టి మీరందరూ వచ్చే ఎన్నికల్లో జగనన్న నమ్మి, ఈ పథకాలు జగనన్నతోనే సాధ్యం. జగనన్న ఈ అమ్మఒడి కానీ, వృద్ధాప్య పింఛన్ కానీ, ఈ రోజు పొద్దున్నే మా ఇంట్లో నేను పొద్దున్నే 6 గంటలకు అయిపోయి వచ్చినాడు పెద్ద ఆయన వచ్చినాడు. మా ఇంట్లో ఉన్నాడు ఒక పెద్ద ఆయన, మళ్ళీ కూర్చున్నాడు. లేదు ఆయన పెన్షన్ కోసం పోయినారని నేను చెప్పిన, ఈ రోజు నేను బయట పోలేదన్నా, చాలా పని ఉందని. లేదు లేదు, పెన్షన్ కోసం అని అందులోనే ఆయన వచ్చినారు. ఏడబోతుంది పెద్ద ఆయన అంటే, నాకు 6 నోట్లు చూపించారు, 500 నోట్లు తీసుకొని వచ్చినారు. అది దాంతో తెలిసిపోతుంది, అది ఒక్కటి జగనన్నతోనే సాధ్యం. పెద్ద ఆయన 3000 తీసుకొచ్చినారు. ఇలాంటి ఎన్నో పథకాలు, ఎన్నో అభివృద్ధి ఒక జగనన్నతోనే సాధ్యం. మీరందరూ వచ్చే ఎన్నికల్లో జగనన్నకు ఓటు వేసి, ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి, శాంతమ్మకు పార్లమెంటుకు, నాకు అసెంబ్లీకి పంపాలని మీ అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలతో ఈ నా ప్రసంగం నేను ముగిస్తున్నాను.
మరియు మన ఎంపీటీసీ, జెడ్పీటీసీ మరియు ఎంపీపీలు, సర్పంచులు మరియు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, అన్నదమ్ములకు, అందరికీ కూడా, మనమంతా కూడా ఈరోజు అందరూ కూడా నమస్కారం తెలియజేస్తాను. ఈరోజు మనమందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమి అభివృద్ధి పథకాలు ఇస్తాందో అన్నీ కూడా ప్రతి ఒక్క గడప కూడా అవన్నీ కూడా పొందుతారు.
నో, నేను ఇలాగ పడింది శివ, నీకు ఫోటోలు పంపిస్తాను. కెమెరాతో తీసినాడు.
దయచేసి ఇప్పుడు నేను
శివ, ఆ కెమెరాతో తీసిన పంపిస్తాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మక్బూలన్న మేము బోయ జాతి ఈరోజు మైనార్టీస్గా మక్బూలన్నకు బీసీ వర్గానికి చెందిన ఒక బోయ జాతిని గుర్తించి మీరందరూ కూడా వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి అన్న మన ఎస్సీలు, మన ఎస్టీలు, మన బీసీలు, మన మైనార్టీలని ఈరోజు మనకు ఆద్యత ఇస్తున్నారు. మీరందరూ కూడా మాకు ఇద్దరు కూడా అవకాశం ఇచ్చి ఆశీర్వాదం ఇచ్చి ఫ్యాన్ గుర్తుకి ఓటు మెజారిటీలో వేయించాలని కోరుకుంటున్నాను. ఇక్కడ ఉన్న మన కార్యకర్తలందరికీ కూడా ఒకటే భరోసా, ఒకటే మాట, దయచేసి మీరందరూ కూడా ఏమి నిస్సారపడతారో కార్యకర్తలందరూ కూడా మేమందరూ కూడా ఎక్కడో ఒక పక్క పోరాటంలో ఉన్నాము. మాకు ఏ రకమైన అనుకూలత సహాయకులు మాకేముందో మీరందరూ కూడా రాబోయే దినాల్లో మంచిగా మక్బూల్ అన్నకి సహకరిస్తారని చెప్తూ నా మాటలు సెలవు తీసుకుంటున్నాను. జై జగన్.
ఈరోజు ఈ యొక్క గాండ్లపెంట మండలానికి వచ్చినటువంటి మన ఎంపీ అభ్యర్థి శాంతమ్మక్క గారు, అదేవిధంగా యంగ్ అండ్ డైనమిక్ లీడర్, ఈరోజు కదిరి అడ్డాలో మిగతా టీడీపీ గడ్డను లేపేసేదానికి వచ్చినటువంటి మక్బూల్ అన్న గారు, అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి గాండ్లపెంట నా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. ఇది ఎవరంటే గాండ్లపెంట అడ్డ వైసీపీ అడ్డ. 2011లోనే దామోదర్ మండల అధ్యక్షులుగా ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీని 3 చెరువులు నీళ్లు తాపించిన గడ్డ ఏదైనా ఉందంటే అది గాండ్లపెంట అని సందర్భంగా తెలియజేస్తున్నాం.
నేను పంపిస్తాను, నేను పంపిస్తాను.
ఎవడో మెజార్టీ తెప్పిస్తాను, రామను తునకలు తునకలు తీస్తాం. ఈసారి వైఎస్ఆర్ పార్టీనే ఇక్కడ 100కి 100% గాండ్లపెంట మండలం మెజార్టీ రాకుండా పోతే మనమందరం కూడా రైల్వేలో తగలబెడతామని సందర్భంగా తెలియజేస్తాను. ఎవరో పార్టీలో చేరారంట, గాండ్లపెంట మండలం అంతా ఖాళీ అంట. ఒకడు ఏమి చేతగానాడు, ఒకడు ఏడు ఇంకోటి చేరినాడు, ఇంకోటి ఏమి చేస్తాడో తెలియనాడు పార్టీలో టీడీపీ చేరితే గాండ్లపెంట మళ్ళీ చెబుతున్నాం, కదిరి నియోజకవర్గంలో ఈసారి హైయెస్ట్ మెజార్టీ మనమందరం గాండ్లపెంట నుంచి తీసుకొని వస్తామా? సిద్ధమా? సిద్ధం, సిద్ధమా? మళ్ళీ చెబుతున్నాం, రెడ్డి గారు ప్రతి ఒక్కరు ప్రతి నియోజకవర్గాన్ని 175కు 175 నియోజకవర్గాలు మనం ఈసారి గెలుచుకోవాలి. గాండ్లపెంట మండలంలో మళ్ళీ చెబుతున్నాం, మధ్య మధ్యలో కొంతమంది ఉన్నామా వద్దా, కొంతమంది చేస్తామా వద్దా, గోడ మీద పిల్లిలో ఉన్నారు. గోడ మీద పిల్లలు మీకు తెలుసు కదా, నేను చెప్పాల్సిన అవసరం లే. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మీరే నాయకులు. జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు? మీరే నాకు స్టార్ క్యాంపెయినర్ అని చెప్పారు. మీరే నాయకులు. ప్రతి ఇంటికి మక్బూలన్న మీ ఇంటి పెద్ద కొడుకుగా గెలిపించుకోవాలి. ప్రతి ఇంటికి శాంతమ్మక్కను మీ ఇంటి ఎంపీ పెద్ద కొడుకుగా మీరు గెలిపించుకోవాలి. ఈసారి మీరు గెలిపించుకుంటే గాండ్లపేటకు నీళ్లు తీసుకొని వచ్చే బాధ్యత, గాండ్లపెంటకు నీళ్లు తీసుకొని వచ్చే బాధ్యత మక్బూలన్న తీసుకుంటారని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. మనమందరం కూడా ఒకటే ఆలోచించాలి. ఈసారి ఇక్కడికి వచ్చిన కార్యకర్తలంతా ఏరియాలో వాళ్ళు అంటున్నారు, టీడీపీ వాళ్ళు భోజనాలు చేసిన తర్వాత ఒక్కరు మిగలరు గాండ్లపెంటలో అని. ఇప్పుడు తెలిసింది భోజనాలు కాదు, పస్తున్నా కూడా వీళ్ళంతా ఇట్లా ఉంటున్నారు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గాండ్లపెంట ఈసారి ఖచ్చితంగా మనం మెజార్టీ తీసుకొని రావాలి. మీ అందరి యొక్క ఆలోచన ఏ విధంగా ఉందో మీ అందరి ఆలోచన ప్రకారమే మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసుకోవడానికి నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చానని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. కాబట్టి మీరందరూ కూడా మనమందరం ఈసారి కలిసి పనిచేస్తాం. తెలుగుదేశం పార్టీ వాళ్ళు గ్యారంటీ కార్డులని దాంట్లో వీలైతే ఒక పెన్షన్ కాదు, 1 కేజీ బంగారం రాసిస్తారు ఆంధ్రప్రదేశ్లో, గుర్తుపెట్టుకోండి. దొంగలంతా దొంగ పనులు చేసే దొంగలంతా దొంగలే. చంద్రబాబు నాయుడు ఏ విధంగా ఎండిపోటు పరిచినాడో ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఉండే ఏ కార్యకర్త అయినా ఎండిపోటు పరచడానికి సిద్ధంగా ఉన్నాడని సందర్భంగా తెలియజేస్తున్నాం. జన్మభూమి కమిటీలని మనల్ని అందరినీ ఎంత నాశనం చేసినారో మీ అందరికీ తెలుసు. ఈ రోజు ఇంటికాకు వచ్చిందంటేనే అవ్వకు పొద్దున్నే పెన్షన్ వస్తా ఉంది, ఇన్పుట్ సబ్సిడీ పడతా ఉంది, అందరూ డబ్బులు వచ్చినాయి, రైతులు బాగున్నారు, విద్యార్థులు బాగున్నారు, అవ్వాతాతలు బాగున్నారు. మహిళలు ముఖ్యంగా 50% రిజర్వేషన్ ఇచ్చిన ఘనత భారతదేశంలోని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. కాబట్టి మీరందరూ ఈసారి ఖచ్చితంగా పని చేస్తామా? పని చేస్తామా? జగన్మోహన్ రెడ్డిని సీఎం చేసుకుందామా? ధన్యవాదాలు మీ అందరికీ కూడా.
Thank you, thank you. Bhaskar గారు.
మన.